క్రైస్తవ సమాజాన్ని అంతా బతికించింది హతసాక్షి అయినటువంటి ప్రవీణ్ పగడాలన్న గారు. ఆయన చనిపోయినప్పుడు కూడా మళ్ళీ క్రైస్తవ సమాజాన్ని మేలు చేసిండు. ఆయన వేసినటువంటి కేసు విజయం సాధించింది. సుప్రీం ధర్మాసనం న్యాయం చేసింది. ఎంతో మతాలు ఎన్నో కుట్ర కుతంత్రాలు చేసినప్పటికీ సుప్రీంకోర్టు ధర్మాసనం న్యాయం వైపు నిలబడ్డాది. ఇది కదా ప్రవీణ్ పగడాలన్న చేసిన న్యాయము. ఎంతమందికి ఈ విషయం తెలుసు? ఎంతమంది క్రైస్తవ బిడ్డలకు ఈ విషయం తెలుసు? ఎంతమంది క్రైస్తవ పాస్టర్లకు, ఎంతమంది బిషపులు అని చెప్పుకున్నారు, ఎంతమంది నకిలీ పాస్టర్లకు, ఎంతమంది నకిలీ చర్చిలకు వెళ్ళినటువంటి చాలామంది మేధావులారా, ఈ వీడియో ఉంటే మీకు దమ్ము ఉంటే ధైర్యం చేసుకోండి. నేను చెప్పేటువంటి విజయం సాధించిన పద్దెనిమిది సంవత్సరాల ప్రతి ఒక్కరు కూడా ఇష్టం వచ్చిన మతంలోకి వెళ్ళొచ్చు, ఇష్టం ఇష్టం వచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ఇష్టం వచ్చినటువంటి ఇష్టానుసారంగా మీరు బతకొచ్చు అని చెప్తున్నది ధర్మాసనం. ఏ అయితే ప్రవీణ్ పగడాలన్న పదహారో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదులో హాజరవ్వాల్సినటువంటి ఆ సందర్భంలో ఆయనను హత్య చేయబడినటువంటి ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో, ఎవరైతే డబ్బులు దండుకొని క్రైస్తవ సమాజాన్ని అబద్ధాలలోకి నెట్టేసేటువంటి ప్రయత్నం చేసిన వాళ్ళందరికీ కూడా ఈ వార్త మీకు చెంప మీద కొట్టినట్టు ప్రధాన వార్త.